సి నా పేరు రామకృష్ణ అండి. అందరూ నన్ను ఆర్కే అంటుంటారు. ఆ, నేను ఇక్కడ ప్రకాశం అండ్ గుంటూరు రెండు జిల్లాలకు కూడా బజాజ్ ఎలక్ట్రికల్స్ అనే ఒక ఎలక్ట్రికల్ కంపెనీకి డిస్ట్రిబ్యూటర్గా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఈ డిస్ట్రిబ్యూషన్ వ్యాపారం నేను లాస్ట్ ఒక ఏడు సంవత్సరాల నుంచి చేస్తా ఉన్నాను. ఈ వ్యాపారంలో రావడానికి ముందు నా కెరియర్ని నేను టూ థౌజండ్లో స్టార్ట్ చేయడం జరిగింది. నేను born and brought up Hyderabad అండి. అంటే పుట్టి పెరిగిందంతా కూడా హైదరాబాద్. మా నెగిటివ్ ప్లేస్ మాత్రం ఇక్కడే తెనాలి. సో నా కెరియర్ స్టార్ట్ చేయడానికి ఫస్ట్గా నేను బ్లూ డాట్ అనే ఒక కొరియర్ కంపెనీలో కొరియర్ బాయ్గా జాయిన్ అయి ఉన్నానండి. నా కెరియర్ స్టార్ట్ చేసింది ఒక కొరియర్ డిస్పాచ్ చేసే కంపెనీలో కొరియర్ బాయ్గా జాయిన్ అయ్యాను. బట్ ఆ కొరియర్ బాయ్ జాబ్ అనేది మామూలు రెగ్యులర్ కొరియర్ కంపెనీ కాదండి. అది బ్లూ డాట్ అనేది ఒక ఎంఎన్సి కంపెనీ, మల్టీనేషనల్ కంపెనీ. ఆ కంపెనీకి సొంతం ఫ్లైట్స్ ఉన్నాయి. వాళ్ళ డిస్పాచ్ ఏవి కూడా వాళ్ళు వేరే వాళ్ళ మీద డిపెండ్ కాకుండా వాళ్ళ ఓన్ ఫ్లైట్స్ ద్వారా డిస్పాచ్ చేసేంత కెపాసిటీ ఉన్న పెద్ద కంపెనీ అది, ఎంఎన్సి కంపెనీ. దాని తర్వాత నేను కాల్గేట్ పామలివ్ అనే కంపెనీకి మారడం జరిగింది. దీనికన్నా ముందు బ్లూ డాట్ చేయంగానే జెట్ ఎయిర్వేస్ కి మారి ఉన్నానండి. జెట్ ఎయిర్వేస్ లో ఏంటంటే హైదరాబాద్, సికింద్రాబాద్ టౌన్ లో కలెక్ట్ చేసే కొరియర్స్ అన్ని కూడా వేరే దేశాలకు వెళ్ళటానికి జెట్ ఎయిర్వేస్ ద్వారా వెళ్ళేవి. ఆ జెట్ ఎయిర్వేస్ కి అవుట్ బౌండ్ మేనేజర్ గా నేను జాయిన్ అవడం జరిగింది. అంటే వచ్చే డాక్యుమెంట్స్ అన్నింటినీ కూడా నేను అవుట్ బౌండ్ కి పంపిస్తా ఉండేవాడిని. సో అది ఒక one year one and half year నా కెరియర్ దాంట్లో జరగడం జరిగింది. అక్కడ నేను టైం అంటే ఏంటి, అసలు టైం పంక్చువాలిటీ ఏంటి అనేది నేర్చుకోవడం జరిగింది అండి. దాని తర్వాత కాల్గేట్ పామోలివ్కి మారాను. ఇప్పుడు ఏదైతే మనం కాల్గేట్ పేస్ట్ యూజ్ చేస్తున్నామో ఈ పేస్ట్ ని డిస్ట్రిబ్యూట్ చేయడానికి అని చెప్పేసి కర్నూలు డిస్టిక్ మేనేజర్ గా నేను అపాయింట్ అవ్వడం జరిగింది. కర్నూలు డిస్టిక్ లో ఒక త్రీ ఇయర్స్ కాల్గేట్ లో వర్క్ చేసిన తర్వాత భారతీ ఎయిర్టెల్ అనే భారతీ ఎయిర్టెల్ అనే ఒక ఎయిర్టెల్ కంపెనీ అంటే అది మన టెలికాం కంపెనీ. ఆ కంపెనీలో ప్రకాశం జిల్లాకి మేనేజర్ గా వెళ్ళాను. నేను జాయిన్ అయినప్పుడు ఒక అరవై టవర్లు మాత్రమే ఆ జిల్లాలో ఉండడం జరిగింది. నేను రిజైన్ చేసి రెండు వేల పన్నెండులో బయటకు వచ్చేసప్పటికి నాలుగు వందల డెబ్బై టవర్లు ఆ ఏరియాలో మేము ఇన్స్టాల్ చేయడం జరిగింది సార్. అంటే గ్రోత్ అరవై టవర్ల నుంచి నాలుగు వందల డెబ్బై టవర్లు వెళ్ళేంత వరకు కూడా నా ప్రస్తావన ఎయిర్టెల్ కంపెనీలో జరిగింది. దాని తర్వాత నేను బజాజ్ ఎలక్ట్రికల్ కి డిస్ట్రిబ్యూటర్ గా అపాయింట్ అవ్వడం జరిగింది. ఈ బజాజ్ ఎలక్ట్రికల్ డిస్ట్రిబ్యూటర్ అనేది నేను ఉద్యోగం మానేసి వ్యాపారంలోకి రావాలనే ఉద్దేశంతో ఈ వ్యాపారంలోకి రావడం జరిగింది. ఈ వ్యాపారంలో నేను ఇంతకు ముందులాగా జీతం తీసుకోవడం కాకుండా నేను జీతం ఇవ్వాలి అనే ఉద్దేశంతో రావడం జరిగింది. దీనికి నేను ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టి వ్యాపారం చేస్తున్నాను. ఇంతకు ముందు ఏంటంటే నేను ఒక దగ్గర జీతం తీసుకుంటా ఉండేవాడిని, అక్కడ ఇన్వెస్ట్మెంట్ ఏమీ పెట్టడం జరగలేదు. బట్ ఇక్కడ వచ్చిన తర్వాత నేను ఒక కోటి ఇరవై లక్షల రూపాయలు ఇన్వెస్ట్మెంట్ పెట్టాను. దాంట్లో మళ్ళీ ఇంకొక అరవై డెబ్బై లక్షల రూపాయలు మార్కెట్లో రీటైలర్స్ దగ్గర అవుట్ స్టాండింగ్ గా కూడా ఉంది. ఈ ప్రస్తావన అంతా ఎందుకు చెప్పాను అని అంటే, నా ప్రస్తావనలో నేను కొన్ని పెద్ద పెద్ద కంపెనీస్ అన్నింటిలో కూడా మంచి రెస్పెక్టబుల్ పొజిషన్ ని హ్యాండిల్ చేసుకుంటూ వచ్చాను అన్నమాట. ఇలాంటి కంపెనీలో వర్క్ చేసిన తర్వాత నాకు వెస్టేజ్ అనే ప్లాట్ఫామ్ ఒక ఫ్రెండ్ ద్వారా తెలియడం జరిగింది. నేను దీని గురించి పెద్ద క్షుణ్ణంగా తెలుసుకోవాలని ఆలోచించలేదు. ఎందుకు అని అంటే మార్కెట్లో ఎప్పటి నుంచో ఉన్నాను కాబట్టి ఒక కంపెనీని తెలుసుకోవడానికి ఒక ఐదు నుంచి పది నిమిషాల టైం సరిపోతుంది ఇప్పుడు మనకున్న కమ్యూనికేషన్ వ్యవస్థ ద్వారా. సో నేను కూడా ఒక ఐదు పది నిమిషాలు మాత్రమే తీసుకున్నాను ఈ వెస్టేజ్ కంపెనీ గొప్పతనం తెలుసుకోవడానికి. ఇమీడియట్ గా సేమ్ డే నేను ఐడి చేసుకొని ఈ కంపెనీలో జాయిన్ అవ్వడం జరిగింది. ఎందుకు అని అంటే ఈ వ్యవస్థ ఎలా నడుస్తుంది అనేది తెలుసుకున్నాను మా కాబట్టి నేను ఈ కంపెనీలోకి రావడం జరిగింది. నేను పెట్టిన ఈ కోటి ఇరవై లక్షల రూపాయల ఇన్వెస్ట్మెంట్ ని ఎంత తొందరగా క్లియర్ చేసుకొని అంత తొందరగా ఫుల్ టైం ఈ కంపెనీలో, వెస్టేజ్ కంపెనీలో నా కెరియర్ ని ముందుకు తీసుకోవాలని నేను నా దృఢ నిశ్చయంతో ముందుకు వెళ్తా ఉన్నానండి. దీనికంతా కూడా మాకు గురువులు, నా మెంటర్స్ వీళ్ళంతా కూడా చాలా సపోర్ట్ చేయడానికి రెడీగా ఉన్నారు. వాళ్ళందరి ఆశీర్వాదంతో నేను నా కెరియర్ లో నేను ఎంతైతే ముందుకు వెళ్ళాలనుకుంటున్నానో అంత ముందుకు వెళ్ళడానికి నాకు ఉన్న ఒకే ఒక ప్లాట్ఫామ్ వెస్టేజ్ అని దృఢంగా నమ్ముతున్నాను. సో నేను ఈ కంపెనీలో నా కెరియర్ మొత్తం కూడా నేను దీంట్లో ఉంటానని మీకు అందరికీ మాటిస్తున్నానండి. ఈ అవకాశం ఇచ్చిన నాకు thank you. Goals నా చిన్నగా ఉండవండి, ఎందుకంటే నేను ఆల్మోస్ట్ ఒక one one and half crore two crores investment పెట్టుకుని ఆ వ్యాపారం నుంచి బయటకు వస్తున్నాను కాబట్టి నేను ఒక సంవత్సరంలో మూడు లక్షలు ఈ కంపెనీలో తీసుకోగలిగితే నేను నా పాత జీ జీతాలన్నింటినీ కూడా సిటీసీ అంటుంటాం మేము జీతాలని, కాస్ట్ కాస్ట్ టు కంపెనీ అనమాట. నా కాస్ట్ టు కంపెనీ ఇంతకుముందు పాత కంపెనీల్లో పదిహేను లక్షల నుంచి ఇరవై లక్షల మధ్యలో ఉండేది. సో అదే జీతం నేను ఇక్కడ కనీసం తీసుకోవాలి కాబట్టి నేను మూడు లక్షల టార్గెట్ పెట్టుకొని ఈ సంవత్సరం చివరికి సాధించడానికి ప్రయత్నిస్తున్నాను. అది కంపల్సరీ సాధిస్తాననే నమ్మకం నాకుందండి. Thank you very much.